దావీదు భక్తుడు నూట ఆరవ కీర్తన మొదటి ఐదు వచనములలో ఆయన చెప్పినటువంటి కొన్ని సత్యాలను నేను మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రత్యేకంగా ఆయన అద్భుతమైన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన కలిగి ఉన్నటువంటి గొప్ప కోరిక ఏమిటి అంటే, యెహోవా ఏర్పరచుకున్నటువంటి వారి యొక్క క్షేమాన్ని చూస్తూ తన జనులకు కలిగేటువంటి సంతోషమును బట్టి ఆయన సంతోషించాలని కోరుచు, దేవుని స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లుగా తన ప్రజల యందు దేవునికి ఉన్నటువంటి దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి అడుగుచూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలకు క్షేమం అనేటువంటిది ఉన్నది అని ఆయన నమ్మారు. దేవుని బిడ్డలకు సంతోషము కలుగుతుందని ఆయన నమ్మారు. దేవుని బిడ్డలకు దేవుని యొక్క దయ అనుగ్రహింపబడుతుంది. కాబట్టి ఆ సత్యాలను దావీదు భక్తుడు తెలుసుకొని ఆయన ఆ గొప్ప డిజైర్ను దేవునికి తెలియజేస్తూ ఉన్నారు. కనుక నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లుగా నన్ను కృపతో జ్ఞాపకమునకు తెచ్చుకొనుము ప్రభు అని ఆయన ప్రభువును అడుగుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి కోరికను మనము కూడా కలిగి ఉందుము గాక. అంతేకాకుండా నీవు దేవుని చేత ఏర్పరచబడి ఉన్నట్లయితే నీకు క్షేమం అనేటువంటిది ఉన్నది, నీవు సంతోషించగలుగుతావు. నీకు దేవుని యొక్క దయ ఎల్లప్పుడూ అనుగ్రహింపబడుచూ ఉంటది. కనుక ఆయన దయాళుడు, ఆయన మంచి దేవుడు. కాబట్టి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను మహిమపరచాలి. ఆ విధంగా ప్రభువును మహిమపరుస్తూ మీరు గొప్పగా దీవింపబడుదురుగాక. ఆమేన్.